నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం. వద్దు వద్దు వద్దు, మా పని చేద్దాం, నా పని అంట.
నమస్కారం సార్. మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఇంత దగ్గరగా చూసినందుకు.
నమస్కారం అమ్మా. ఓకే అమ్మా, thank you. నీ పేరేంటమ్మా?
చాలా మాధవి సార్.
మాధవి.
మా ఆయన పేరు నరసింహులు సార్. నాకు నలుగురు పిల్లలు సార్.
సరే.
నలుగురు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు.
నీ పేరేంటమ్మా?
Sana sir. Sana sir.
Sana sir.
నస. నీ పేరు?
Balu sir.
Balu.
Baby sir.
Baby.
Narasamma.
Narasamma.
అందరికన్నా చిన్న సార్, అందరికన్నా రౌడీ అంట సార్.
మిమ్మల్ని చూడడం ఇదే first time sir.
First time.
చాలా ఆనందం.
సార్ పేపర్లో, టీవీలో తప్ప చాలా సంతోషంగా ఉంది.
అదేమ్మా, Thank you అమ్మా, thank you. చాలా నలుగురు పిల్లల్ని బాగా పెంచుతున్నావమ్మా.
పెంచుతున్నా సార్. సార్ అప్పుడైతే ఒక్కరికే పడేది, ఎట్లా ఇంకా మిగతా ముగ్గురు పిల్లలని ఎట్లా నేను చదివించుకోవాలా అనే ఏదనైతే నాకు ఉండేది సార్. ఇప్పుడైతే నాకు చాలా సంతోషంగా ఉంది.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
మామూలు కూలి పని పోతాం సార్, నేను మా ఆయన
స్కూల్ పని
ఇద్దరు కూలి పని చేస్తారు.
ఇద్దరు కూలి.
భూమి ఏమన్నా ఉందమ్మా?
ఏమీ లేదు సార్. ఇల్లు కానీ సొంత ఇల్లు లేదు సార్, బాడిగింట్లో ఉన్నాము. 2,000 సార్ బాడిగింట్లో ఉన్నాము.
బాడీ ఇల్లు.
అవును సార్.
నీ ఈ అబ్బాయికి ఏంటి ఆరోగ్యం ఏంటి?
పుట్టడమే అట్లే సార్, చర్మ వ్యాధి అంట సార్. 13 సంవత్సరాలు పనులు రాలేదు సార్. ఎండకు తట్టుకోలేడు సార్. ఎనీ టైం నీళ్ళు పోసుకుంటానే ఉంటాడు. చర్మ వ్యాధి అంట సార్.
దానికి ఎక్కడ చూపించారు? రండి,
పుట్టపర్తిలో చూపించినాను సార్.
పుట్టపర్తిలో చూపించావు.
పుట్టపర్తిలో చూపిస్తే ఏం కాదమ్మా, అది పుట్టుకతోనే
చిన్న ఇట్రా, ఇద్దరు రండి.
చెప్పండి.
అది మామూలే, మామూలుగా పిల్లోడు వేడికి తట్టుకోలేడు కాబట్టి ఎనీ టైం నీళ్ళు పోసుకుంటారు అంటే చెమటకాయలు అనేది పుట్టినలేదంట సార్ ఆ పిల్లోనికి పుట్టుకతోనే ఆ బాబుకి.
సార్ ఉన్నాడు.
అట్లా హెల్త్ బాగలేదు.
స్కూల్ కూడా బాగుంది సార్. మేడం వాళ్ళు బాగున్నారు.
ఇప్పుడు మందులు వాడుతున్నారా?
బాగా చెప్తున్నారా?
ఏ మందులు వాడలేదు,
ఎస్ సార్, బాగా చెప్తున్నారు సార్.
మందులు వాడడం లేదు.
సార్ ఉన్నారు.
ఏమి డాక్టర్లు ఏమీ లేదు, మేము వాడము లేదు.
అప్పుడు కన్నా ఇప్పుడు బాగుంది సార్ స్కూలు. భోజనము బాగుంది సార్.
భోజనం బాగుందా?
Yes sir.
చాలా బాగుంది.
అప్పుడంటే మెత్త మెత్తగా గింజిగా ఉండేది సార్. ఇప్పుడు బాగుంది సార్, పొడి పొడిగా.
ఇప్పుడు బాగుంది భోజనం బాగుందా?
Yes sir.
సన్న బియ్యం పెడుతున్నారా?
Yes sir. Egg రాజా అంతా బాగుంది.
తినడానికి బాగా రుచిగా ఉందా?
Yes sir. రాజాలు అప్పుడు పురుగులు ఉంది సార్, ఇప్పుడు బాగుంది సార్. ఇప్పుడు బాగుంది.
స్కూల్ కూడా పరిశుభ్రంగా ఉంది.
Yes sir.
Private school మాదిరిగా ఉంది, కార్పొరేట్ స్కూల్ మాదిరిగా.
Yes sir.
ఎప్పుడు ఇంత శుభ్రంగా ఉంటుందా? బాబు గారు వస్తున్నారు, శుభ్రం చేశారా?
లేదు సార్.
ఎప్పుడు ఎప్పుడు.
ఎప్పుడు శుభ్రంగా ఉంటుంది కదా.
Yes sir. Yes sir.
మీరంతా రోడ్డు మీద కాగితాలు వేయరా?
అదే ఏం డస్ట్బిన్ వేసేస్తాం సార్.
వేయరా? వేయరా? డస్ట్బిన్లు వేస్తున్నారా?
స్కూల్ అంతా నీట్గా పెట్టుకుంటాం సార్.
నీట్గా పెట్టుకుంటున్నారా?
ఏమైనా ఫంక్షన్ జరిగితే స్కూల్ డెకరేషన్ అట్లా చేస్తాం.
అట్లా.
సో మీ నలుగురికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. తల్లి రుణం తీర్చుకోవాలి కదా.
Yes sir.
So ఎట్లా తీర్చుకుందాం? ఓకే అమ్మా. సో అమ్మ కాళ్ళు కడిగి కడిగి రుణం తీర్చుకోవాలి, ఓకేనా?
అమ్మ కాళ్ళు
చలో రా, ఇక్కడ కూర్చుంటావా?
రామ్మా.
నువ్వు కూర్చోరా.
రా.
రా, తీసుకో, పల్లె తీసుకో. చిన్న పల్లె ఉంది, అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఏంటమ్మా?
పల్లె తీసుకో, దా. దా.
Thalliki Vandanam అని పెట్టాం.
ఒక్క నిమిషం.
పిల్లల్లో కూడా నీ మీద అభిమానం పెరగాలి.
అవును సార్.
నువ్వే పెంచి పోషిస్తున్నావు.
అవును సార్.
పిల్లల పెంపకంలో మీ పాత్రే ప్రధానంగా ఉంటుంది.
అవును సార్.
అలాంటి సమయంలో పిల్లల్ని బాగా చూసుకుంటున్నావు కాబట్టి పిల్లల్లో కూడా మీ మీద అభిమానం పెరగాలి, భక్తి పెరగాలి.
బాగా అవును సార్.
అందుకే Thalliki Vandanam అని పెట్టాం.
అవును
అదే మాదిరిగా పిల్లలందరూ కూడా నీ మీద ఒక గౌరవభావాన్ని పెంచాలి.
అవును.
ఏం చేస్తారు?
అమ్మ కాళ్ళు కడిగి అమ్మ దండం.
కడిగి దండం పెట్టి ఆశీర్వాదాలు తీసుకుంటారా?
Yes sir.
చేయండి. అది చేస్తారు. కూర్చోమా, నువ్వు కూర్చో.
నువ్వు కూర్చో తల్లి, నువ్వు కూర్చో అమ్మా, నువ్వు కూర్చోదా, చెప్పులు తీసురా.
నూరా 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 వాళ్ళు చేస్తారా? ఇటు కూర్చో.
ఇక్కడ పెట్టరా చిన్న, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టురా.
ఇటు పెట్టు, అటు పెట్టు, అక్కడ పెట్టు,
దా. స్టూల్ అవసరం లేదురా.
అక్కడ పెట్టు. స్టూల్ అవసరం లేదు.
సో నీళ్ళు ఎవరు పోస్తున్నారు, ఎవరు కాలు కడుతున్నారు? దా
కానీ
దా, అందరు కాదు దా.
ఓకే,
గుడ్ అమ్మా,
దండం పెట్టుకోండి. ఓకే, అందరి పిల్లల్ని మంచి.
ఆశీర్వదించు తల్లి పిల్లల్ని, బాధ్యతగా ఆశీర్వదించరా. దా దా కూర్చో.
ఇప్పుడు మిమ్మల్ని అందరికీ మీకు జన్మనిచ్చి
మా పిల్లలు
అగ్గే అగ్గే టోకెన్ ఇచ్చరా.
అన్నీ అయితే ఉండే సార్, నాకు సొంత ఇల్లు ఒక్కటి లేదు.
నేను కట్టిస్తానమ్మా, సొంత ఇల్లు కట్టిస్తున్నా, నీకు ఇల్లు కట్టిస్తాం, నువ్వు ధైర్యంగా ఉండు. పిల్లలు మంచి ఆస్తి నీకు.
సరే.
ధైర్యంగా ఉండు, ఇల్లు తొందరలోనే కట్టించేస్తాం.
నా పిల్లలకైతే నేను చదివించుకుంటాను సార్. నాకు సొంత ఇల్లు ఒక్కటి లేదు సార్.
ఇమ్మీడియట్ కడతారమ్మా, రేపే ప్రారంభిస్తారు. ఇంటి జాగా ఉందా నీకు? ఊరు పక్కన లేదా?
లేదు సార్. లేదు సార్, రైల్వే గేట్ అవతల ఇచ్చినారు సార్.
ఊరు పక్కన ఇంటి జాగా ఉందా ఇవ్వడానికి?
లేదు సార్. లేదు సార్.
ఆ పక్క ఎంతమంది ఉన్నారు రైల్వే గేట్ అవతల ఉన్నారా?
ఎవరు లేదు సార్, అసలు ఎవరు కట్టుకోవడం లేదు, కాపురాలు కానీ చేయలేదు సార్.
ఇప్పుడు ఇక్కడే ఇవ్వడానికి ఏం అవకాశాలు లేవా ఊర్లోనే, మీ పల్లెలో?
అంటే లేవు సార్.
ఓకే, నేను ఇప్పుడే కలెక్టర్తో మాట్లాడుతాను, ఆదేశాలు ఇచ్చి ఎక్కడ సూటబుల్గా ఉంటే అక్కడ కట్టిస్తాను.
సార్.
ఓకే, ఇప్పుడు ఆ సైడ్ రావాలన్నా ఇప్పుడు ఈ సైడ్ రాగలుగుతావా?
మీరు ఆ సైడ్ ఇచ్చినా నేను ఉంటాను సార్.
ఓకే, నేను ఇప్పుడే మాట్లాడతాను, చేపిస్తాను.
సరే.
నువ్వు ఏడ్చావు, పిల్లలు కూడా ఏడుస్తున్నారు నీకోసం.
అందుకే నాకు అదొక్కటి లేదు సార్,
ఏడవద్దురా బుజ్జికన్నా, ఏ ఏడవద్దురా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ ఇల్లు కట్టిస్తారులే, ఏడకూడదు.
ఏం లే, ఆనందంతో ఏడుస్తుంది తల్లి.
నాకంటూ ఒక సొంత ఇల్లు కావాలని నా వేదన సార్.
నీకు ఇల్లు కట్టించే బాధ్యత నాదేమ్మా, నేను కట్టిస్తానులే.
చిన్న
నేను ఆర్మీ అవుతామా అంటే ఇంత చదువు నేను చదివగలనా, ఒక్కరికి పడుతుంది అని నేను రోజు కూలి చేసుకొని తినాలి సార్. మేము రెంట్ కట్టుకోవాలి.
ఇప్పుడు అందుకేమ్మా ఒకటేసారి మీరు నలుగురికి ఇచ్చాం, ఎప్పుడూ లేకుండా.
ఇచ్చారు సార్, సంతోషం సార్. అవును సంతోషం.
నువ్వు అందరికీ పెట్టమ్మా, నువ్వు పెట్టు
మీరు పెట్టండి అమ్మా, పిల్లలు పెట్టు.
అందరికి. గుడ్.
నా పెడుతున్నా, thank you. పెడతాం చాలు.
ఇటు రండి అందరూ, ఇటు రండి రమ్మా, ఇటురా నువ్వు తల్లి, ఇటురా.
Thank you
అందరు పిల్లలు రండి, పిల్లలంతా ముందుకు రండి, ముందు నిలబడుకోండి.
దారా సార్.
చాలా
మీరు ఇచ్చిన తల్లి వందనం వల్ల సార్, తల్లి కూడా పిల్లలకి, ఇద్దరు బిడ్డలకి ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది సార్.
ఎంత చేసావమ్మా?
25,000.
25,000 25,000 ఇద్దరు పిల్లలకి చేసినారు సార్.
ఇద్దరు చేసావు.
ఇద్దరికి ఉంది సార్.
ఏం చేయాలో చేస్తానమ్మా నేను, ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు, పిల్లల్ని బాగా చూసుకో.
సరే సరే సరే.
మీరు కూడా పిల్లలు,
కొండంత ధైర్యం ఇచ్చినారు సార్ మీరు మాకు.
మీ అమ్మ మీకోసం ఎంతో కష్టపడుతుంది, మీకు జన్మనివ్వడమే కాకుండా మీకోసం కష్టపడతా ఉంది. కూలి పని చేసుకొని, మీ నాన్న కూలి పని చేస్తూ ఉంటే మిమ్మల్ని చూసుకుంటూ మళ్ళీ వాడు కూలి పని చేస్తూ ఉంది, అవునా కాదా? కష్టపడతా ఉందా లేదా?
కష్టపడతాను సార్.
మీరేం చేయాలి
ఆమె నేను బాగా చూసుకోవాలి సార్.
ఇప్పుడేం చేయాలి ప్రస్తుతం? మీరు బాగా చదువుకోవాలి.
చదువుకోవాలి
చదువుకొని కష్టపడతారా?
Yes sir.
కష్టపడి బాగా చదువుకొని మీరు పైకి వచ్చి ఆవిడని కూడా బాగా చూసుకొని మీరందరూ ఎక్కడున్నా ఎంత బయట పోయినా ఆవిడని చూసుకోవాలి, సరేనా?
అమ్మని బాగా. Yes sir. Yes sir.
అందుకే ఇప్పుడు ప్రభుత్వం కూడా Thalliki Vandanam అని పెట్టాం, మీ అందరికీ డబ్బులు ఇస్తున్నాం. మీ అమ్మ మీ తల్లిని చూసావు నువ్వు, మీకేమీ కాకూడదని వచ్చిన డబ్బుల్లో మీ ఇద్దరి పేరుతో డబ్బులు డిపాజిట్ చేసింది బ్యాంకులో, అంటే మీ భవిష్యత్తు కోసం. ఈ విధంగా ఒక తల్లి దూరదృష్టితో ఆలోచించినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి కదా, పెట్టుకుంటారా?
Yes sir.
నమ్మకమేనా?
నమ్మకమే sir.
Okay, very happy.
Sir
చేద్దాం. నేను ఇల్లు ఇమ్మీడియట్గా
సార్
నేను చూసుకుంటా తల్లి.
కలెక్టర్ రా
సార్ ఓ సార్,
రండి.
కలెక్టర్ ఉంటారు.
మా చిన్న చెల్లెలకి సైకిల్ కావాలి సార్. సైకిల్
మనం వచ్చిన దగ్గర నుంచి సైకిల్ కావాలని గొడవ పెడుతుంది సార్.
నీకా?
మళ్ళీ
స్కూల్కి పోవడానికి వచ్చేదానికి దూరం అంట సార్, బ్యాగ్ మొయ్యలేదంట.
బ్యాగులు
నేను చేస్తాలే,
అందరూ నువ్వేం అడుగుతావు సార్ అంటే నేను సైకిల్ అడుగుతాను అనింది సార్.
మొయ్యలేము సార్.
ఓకే, నీకు సైకిల్ ఇమ్మీడియట్గా కొనిమ్మంటాం.
నేను చేస్తా.
ఈ పాపకి
బుక్కులు సార్ నాకు బరువు ఉండదు సార్. మాకు బుక్కులు బరువు ఉంటాయి సార్ మాకు.
అది బరువు ఉంటాయి కదా సైకిల్.
అందుకనే ఈ పాపకి సైకిల్ కొనియండి, దాని నుంచి రావడానికి. చిన్నపిల్లలకి ఇచ్చే సైకిల్ ఇచ్చేసేయండి, ఇమ్మీడియట్గా కొనిచ్చేస్తే దాన్ని రేపే 2-3 రోజులు చేయండి. ఈ అమ్మాయికి హౌస్ సైట్ చూసుకొని గేట్కి అవతల ఉందంట, గేట్కి ఇవతలనే ఎక్కడ ఇవ్వగలిగితే ఇమ్మీడియట్గా ఇచ్చి హౌస్ శాంక్షన్ చేసి ఇల్లు కట్టించేసేయండి.
కట్టించు,
దానికి ఏదైనా కానీ అవసరమైతే అదనంగా డబ్బులు ఇస్తాం, ముందు కట్టించేసి.
will coordinate.
Okay రండి.
దా ఫోటో దిగుతుందా?